ஷோபி வாங்க.
இந்தா மூர்த்தே, அந்த பழைய கோட்ல உட்கார்ந்துருக்கானே அவன் நம்பாலா?
ஏன் என்னாச்சு?
அந்த ஆளு தண்ணி அடிச்சு படுத்திருக்காரியா. காலங்காத்தாலே உங்களுக்கு சரக்கு எங்கிருந்து கிடைக்குதோ என்னவோ.
ஷோபி வாங்க. மாறி உண்டியில போட்டுரு. பழனிக்கு போறவங்க. ஷோபி ஷோபி வாங்க. என்ன மணி சார், காலையில ஆரம்பிச்சிட்டிங்களா? சார் இது பழைய கோர்ட்டு, சரக்கு அடிக்க ஏத்த இடம்.
సార్, తాగుడు ఇంకా ఆపుతారా? ఎలాగైనా దీంట్లో తప్పించుకోవాలనే ఇలా అడవిలో పడి కష్టపడుతున్నాం. ఇందులో మళ్ళీ తాగుడు ఒకటి. దీనికంటే జైలు వెళ్ళి కూర్చోవచ్చు సార్. దీన్ని చూస్తూ కూర్చుంటే మనం ఇక్కడే ఉండాలి. అన్నా, ఇప్పుడు కొంచెం ముందు వెళ్ళారు కదా, వాళ్ళతో పాటు పళనికి వెళ్ళగలమా?
இப்போ முடியாது சார். இந்நேரத்துக்கு காட்டுக்குள்ளே போயிருப்பாங்களே. இப்போ இருக்கிற நிலமையில மணியன் சாரை கூட்டு போக முடியாது. நாளைக்கு வேற ஒரு டீம் போகுது. அப்படி போகணுன்னா కొన్ని వస్తువులు కొనాలి, తినడానికి.
నిన్నొచ్చారు.
ఎన్ని గంటలకి?
కడ మూడుంబోది.
ఏం కొన్నారు?
సిగరెట్టు ప్యాడు వాங்கியிருக்காரு.
ఏమైంది
సార్? వాళ్ళు ఇక్కడే ఉన్నారు. నైట్ ఒక షాప్కొచ్చారు.
డాగ్ స్క్వాడ్ లేదా?
సార్, ఇక్కడ ఒక ఫెస్టివల్, స్ట్రీట్ అంతా కొంతమంది వెళ్ళారు, సో డాగ్స్ సర్చ్ చేయలేదు.
డాగ్స్ లేకపోతే ఫుల్ స్క్వాడ్ని దించి సర్చ్ చేయాల్సిందే. వన్ మ్యాన్ షో ఆడే టైం ఇది కాదు.
Sir, that's not practical. Sir, మీకు జాగ్రఫీ తెలియదు సార్. ఈ గ్రామం చుట్టూ అడవి ఉంది సార్. తర్వాత ఇక్కడ చాలా మందికి కంచా వ్యాపారం ఉంది.
ఏం risk? You have any bloody idea the situation I mean? On the pressure from the CM to solve the case. 2 రోజులయ్యి నేరస్తుని పట్టుకోలేకపోయాను. Now call off your search. నేను వేరే ఫోర్స్ రప్పిస్తాను.
ఈరోజు పేపర్ ఏది?
అది మూర్తి తీసుకెళ్లారు.
ఎవరా మూర్తి?
అతను ఆ కొండ పక్కన వ్యవసాయం చేస్తుంటాడు మేడం.
ఇక్కడ తెలుగు వాళ్ళు ఎవరూ లేరన్నారు.
இங்க தெலுங்காளுங்க யாரும் இல்ல மேடம்.
సరే, ఎవరు మొబైల్లో సిగ్నల్ ఉంది? సార్, అనురాధ సార్. సార్, నాకు 2 అవర్స్ టైం కావాలి sir. Please sir. Sir, we are almost there sir. Please sir. Thank you sir, thank you.
Sir, the situation is quite critical. అన్ని సర్వే రిపోర్ట్స్ మనకి వ్యతిరేకంగా ఉన్నాయి.
ఈ ఇన్సిడెంట్ న్యూట్రల్ ఓట్స్ పై చాలా ఇన్ఫ్లుయెన్స్ అయింది. నాకందిన ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ప్రకారం ఈ రోజు సాయంత్రం 7 గంటలకి దళిత్ సంఘాలు ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈలోగా మనం నేరస్తులను అరెస్ట్ చేయలేకపోతే ఖచ్చితంగా ఎలక్షన్ వాయిదా పడేలా చేస్తారు.
సార్, వాళ్ళకి మొత్తం 50,000 ఓట్లున్నాయి. అందులో 90% ఎప్పుడూ మనకు దక్కాల్సిన ఓట్లే sir. So it's crucial.
Sir, Anuradha call చేశారు. నేరస్తుల గురించిన ఇన్ఫర్మేషన్ దొరికింది. They are very close to nabbing them sir.
7 గంటల లోపు ఇదంతా జరగాలి. తర్వాత మీరు నన్ను కలిస్తే చాలు.
సార్, మనం నేరస్తులను లొకేట్ చేసాం. వాళ్ళు మన సర్వేలెన్స్లోనే ఉన్నారు.
మరి ఎందుకని అరెస్ట్ చేయలేదు?
సార్, కొన్ని అడిషనల్ ఫోర్సెస్ కావాల్సి ఉంది, అందుకోసమే వెయిటింగ్.
సార్, అంత డిలే చేయడం రిస్క్. అరెస్ట్ చేసి ఇక్కడికి తీసుకురావడానికి లేట్ నైట్ అవుతుంది. రేపు పేపర్లో ఒక్క న్యూస్ కూడా రాదు. అది రేపు ఉదయం పోలింగ్కే నష్టం.
7 గంటలకు ఎలక్షన్ వాయిదా పడేలా చేస్తారు. ఈలోగా ఒక మార్గం కనిపెట్టాలి.
సార్, మనం ఇంకో మెథడ్లో ట్రై చేద్దాం. వాళ్ళు పోలీసులు కాబట్టి అందులోనూ రిస్క్ ఉంది సార్. అలాగే వాళ్లతో ఒక కుక్ ఉంది. పోలీసుల ప్రెసెన్స్ వాళ్ళు ఫీల్ చేశారంటే అడవిలోకి వెళ్ళిపోతారు. అడవిలోకి వెళ్ళిపోతే వాళ్ళని ట్రేస్ చేయడం కష్టం. మనం డెడ్ లైన్స్ని మీట్ చేయలేం సార్.
సాయంత్రం లోపే వాళ్ళు తప్పించుకుని పోతే?
సార్, వాళ్ళకి ప్రొడక్షన్ ఇచ్చిన ఆయన మన కస్టడీలో ఉన్నారు. రేపు పొద్దున పళనికి వెళ్ళడమే వాళ్ళ ప్లాన్.
నేరస్తుల్ని 100% మీరు అరెస్ట్ చేయగలరా?
సార్.
జయం హత్య కేసులో నిందితులుగా ఉన్న ముగ్గురు పోలీసులను అరెస్ట్ చేసి పోలీస్ క్యాంపు నుంచి తీసుకొచ్చిన దృశ్యాలను మీరు ఇప్పుడు చూస్తున్నారు. ఈ రోజు పోలీసుల కస్టడీలో ఉన్న ముగ్గురిని రేపు కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది. ప్రత్యర్థి పార్టీలకు ఎన్నికల ముందు దొరికిన అతిపెద్ద ఆయుధం జయం హత్య కేసు. ఇలాంటి నేపథ్యంలో ఈ అరెస్ట్ అధికార పార్టీకి పెద్ద ఊరటని ఇస్తుందనడంలో సందేహం లేదు.
నేను అవన్నీ వదిలే, నాకేమీ కాదులే. అయినా వాళ్ళు మా ఇంటికి వెళ్ళి ఇంత రభస చేస్తారని నేను అనుకోలేదు. 20 ఏళ్లుగా ఓ వేట కుక్కలా వాళ్ళ కోసం పనిచేశాను. నేను నా కోసం ఏ తప్పు చేసిందే లేదు. నేను కోలుకుంటాను. తప్పించుకునే మార్గం చూడండి. ఏం చేయాలో ఆలోచించాలి. మనం ఇంక ముందుకు వెళ్ళగలమో లేదో డౌట్గా ఉంది.
సార్ ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు?
ల్యాబొరేటరీకి వెళ్తున్నాను రా.
మూవ్.
కోర్టుకు వెళ్తే మనం తప్పించుకుంటామా సార్?
మణియన్ సార్ ఏదైనా చేస్తారు. నేను ఖచ్చితంగా ఈ పన్ను వదిలేస్తాను. Sir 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 sir.
Hello hello
sir, నేరస్తుల్ని arrest చేశాం. ఒకరు ఉరి వేసుకున్నారు సార్.
What?
అన్ఎక్స్పెక్టెడ్గా ఇద్దరు మూవ్ అయ్యారు సార్. మేము చేస్ చేసుకుంటూ వచ్చినప్పుడు ఒక శిథిలమైన ఇంట్లో ఒకరు ఉరి వేసుకున్నారు. ఇద్దరిని కస్టడీలో తీసుకున్నాం sir.
Hello hello hello. Shit. Sir, నేరస్తుల్లో ఒకడు ఉరివేసుకున్నాడు సార్.
పోలీసులు నాకు తప్పుగా చెప్పారని నేను మీడియాకు చెబుతాను. అప్పుడు మీరే జవాబు చెప్పాలి. ఆ రాజన్ ఇక్కడికి రమ్మని చెప్పాయా?
హలో, అక్కడ ఎవరెవరున్నారు?
Only my team sir.
Listen, ఈరోజు అరెస్ట్ చేస్తామని నువ్వు కన్ఫర్మ్గా చెప్పడం వల్ల ఇక్కడ డమ్మీ అరెస్ట్ చేశాం. చెప్పింది సీఎంఏ, కానీ నేను లాస్ట్ మినిట్లో మాట మార్చారు. లుక్, నేరస్తులు ఇద్దరు బాడీ త్వరగా పోలీస్ క్లబ్కి వచ్చి తీరాలి. కాంప్లికేటెడ్ అయిందంటే కేసు వేరే ఏజెన్సీకి వెళ్ళిపోతుంది. చనిపోయిన వాడి రెస్పాన్సిబిలిటీ నీ మీద పడుతుంది.
What the fuck?
Shut up, you stupid.
I won't take the responsibility.
I know what to do.
Fuck.
మెల్లగా దించండి. జాగ్రత్త చూసుకోండి, నెమ్మదిగా. జాగ్రత్త జాగ్రత్త, జాగ్రత్తగా పట్టుకోండి.
Hey! What the hell is happening? మిమ్మల్ని ఇప్పుడు బాడీని ఎవరు దింపమన్నారు?
మేడం, అసలు మేమేం చేసాం? ఆ రోజు బండి తోలింది.
రేయ్, అనవసరంగా నోరెత్తావంటే ఇద్దరిని కాల్చి పారేస్తాను. బాడీ తీయండి. మేడం, కొంచెం వెళ్ళారండి. ఎలాగైనా బాడీని క్లబ్కు తీసుకురావాలని ఆర్డర్. ఆ పని నేను చేస్తాను.
Will it be the end of this? No.
ఏం చేస్తారు మేడం? కోర్టులోనూ మీడియాలోనూ ఇదంతా చెప్తారా? ఇంతకు ముందుండే ఐపీఎస్ ఆఫీసర్ ఇలాగే మానవతావాదంతో స్టేట్కి వ్యతిరేకంగా మాట్లాడాడు. ఇప్పుడు 2 ఏళ్లుగా జైల్లో ఉన్నాడు. జామీన్ కూడా దొరకలేదు. నాకు సర్వీస్ ఎక్కువే మేడం. కొంచెం మిస్ అయినా అతని పరిస్థితే మనకు కూడా.